Hi friends, welcome back to Colours of Rainbow cooking and craft. ఈరోజు చాలా టేస్టీగా క్రిస్పీగా 5 మినిట్స్లో అయిపోయే బెండి ఫ్రై ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా బెండకాయల్ని పొడవుగా ఉన్న వాటిని తీసుకుని శుభ్రంగా కడిగి ఆరబెట్టుకుని హాఫ్ వరకు కట్ చేసుకుని సన్నగా స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి. వీటిని ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకుని హాఫ్ కప్పు వరకు శనగపిండిని, పావు కప్పు వరకు వరిపిండిని వేసుకుని మనం 1 టేబుల్ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ వాము, ధనియా జీరా అండ్ గరం మసాలాను కూడా యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకుని కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కాశ్మీరీ మిర్చి పౌడర్ని రుచికి సరిపడినంత యాడ్ చేసుకుని వీటన్నిటినీ కూడా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా అంతా కూడా కలుపుకొని కాస్త ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని కూడా యాడ్ చేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల ముక్కకి ఈ పిండంతా కూడా పట్టి మనం వేయించేటప్పుడు దానికి కోటు ఉండటం వల్ల బాగా క్రిస్పీగా కూడా ఉంటుంది. ఇప్పుడు హాఫ్ లెమన్ని స్క్వీజ్ చేసుకుని వీటిని కూడా మొత్తం అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇక్కడ మీరు వెనిగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ని వేసుకుని అది హీట్ అయిన తర్వాత మనం కలిపి ఉంచుకున్న ఈ బెండకాయ ముక్కలన్నిటిని కూడా వేసి లో టు మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఫ్రై అవుతున్న టైంలో కాస్త హైలో పెట్టుకుని మరి కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై అయిన ఈ బెండకాయ ముక్కల్ని తీసి ఒక టిష్యూ పేపర్ పైన వేసుకోవాలి. ఇప్పుడు అలా సెకండ్ బ్యాచ్ కూడా అలానే వేసుకుని మొత్తం అంతా కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి బెండకాయ ఫ్రైని ఇలా చేయటం వల్ల పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అంతేకాదండి, వీక్లీ ట్వైస్ కూడా చేయమని అడుగుతూ ఉంటారు. అంత టేస్టీగా ఉంటుంది. ఇలానే మొత్తం అన్నిటిని కూడా వేయించుకుని వీటన్నిటిని కూడా టిష్యూ పేపర్ మీద వేసుకోవాలి. మనం అలా ప్రెస్ చేస్తున్నప్పుడు మొత్తం అంతా కూడా క్రిస్పీగా చాలా పొడి పొడిలాడుతూ బాగుంటుంది ఇది. మరి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేసి నన్ను మంచిగా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను.